శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ, అందులోని 5 అధ్యాయాల కథల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణ వ్రత కథ ప్రథమాధ్యాయ ప్రారంభం. ఒకసారి శౌనకాది మహామునులు నైమిశారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అని అడుగుతారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్నను నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెబుతాను, శ్రద్ధంగా వినండి అని అంటారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం కోసం సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్య లోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడుతూ ఉండడం గమనించాడు. ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యాల కోసం కావచ్చు. కారణమేదైనా దుఃఖ శాతం మాత్రం ఎక్కువే. ఇది చూసిన నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తాడు. అక్కడ నిర్మల శరీర కాంతితో 4 చేతులలో శంఖచక్ర గదా పద్మములు కలిగిన సర్వాలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ భగవంతుడా, నీవు అపరిమితమైన శక్తి గలవాడవు, సర్వలోకములకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చగలవాడవు అని స్తుతించగా అది విన్న మహావిష్ణువు, భక్త, ఏమి నీ కోరిక అని అడుగుతాడు. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించడం లేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గమే లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకు ఆ కృపాసారాన్ని విస్తరించు అని అంటాడు. నారదముని యొక్క దయాగుణానికి సంతోషించిన ఆ దేవదేవుడు, ఓ నారద, లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సహాయపడలేను? మానవులు తలుచుకోవాలే కాని వారి కష్టం చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉన్నది. అదే శ్రీ సత్యనారాయణ వ్రతము. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అని అంటాడు. ఓ స్వామి, ఆ వ్రత ఫలం ఎలాంటిది? దాని విధానం ఏమిటి? ఇంతకు ముందు దీనిని ఎవరైనా చేశారా? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అని అడుగుతాడు నారద మహాముని. అప్పుడు ఆ శ్రీహరి, దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘ మాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సూర్య సంక్రమణ రోజు కానీ చేస్తే చాలా మంచిది. అలా అని ఈ రోజుల్లోనే చేయాలని ఏమీ లేదు.
ఏ రోజులోనైనా, ఏ నెలలో అయినా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారాన్ని మొదలుపెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడల్లా, డబ్బు సమస్య ఎదురైనప్పుడల్లా ఎప్పుడైనా చేయవచ్చు. పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభు అయిన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నా పైన ప్రసన్నుడు కమ్ము. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా భక్తి శ్రద్ధలతో సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలుపెట్టాలి. రాత్రి కుదరని పక్షంలో ఈ వ్రతం ఉదయం ఆచరించవచ్చు. పూజ చేసే గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అచట ఒక పీటపై అంచుగల కొత్త తువ్వాలు పరవాలి. దాని మీద బియ్యం పోసి ఒక కలస పాత్ర పెట్టి దాని మీద కొబ్బరికాయ ఉంచి దాని మీద రవికల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ పటాన్ని ఉంచాలి. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైన అష్టదిక్పాలకులు, అంగదేవతలను ముందుగా పూజించాలి. ముందుగా వరుణదేవుణ్ణి అంటే కలశాన్ని ముందుగా పూజించాలి. తర్వాత గణేశుడు మొదలైన పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మలమైన మనస్సుతో పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు ఉండవు. ఏ వర్ణము వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతము అన్ని రకాలైన సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనవృద్ధిని చెందుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది, వెయ్యేళ్ల సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని అంటాడు. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు ఫలములు భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదాన్ని తాను తిని ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు తీరి సంతోషంగా ఉంటారు. ఈ వ్రతము విశేషంగా కలియుగంలో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని విష్ణుమూర్తి నారదుల వారికి చెప్పినట్లు సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్తాడు. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథ ప్రథమాధ్యాయ సమాప్తం. అధ ద్వితీయాధ్యాయ ప్రారంభం. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరించారో చెప్తాను వినండి అని చెప్తాడు సూత మహర్షి. కాశీ పట్టణంలో ఒక చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినడానికి సరి అయిన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టం ఏమిటో చెప్పమని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగే మార్గం చెప్పమని కోరాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణుడనే పేరుగల విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖములు తొలగిస్తాడు. నీవు ఆ వ్రతాన్ని చేయమని ఆ వ్రతం విధానాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమవుతాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు నిద్రపోకుండా వ్రతం చేయాలనే సంకల్పంతో మేల్కొని ఉండి మరుసటి రోజు ఉదయాన్నే భిక్షాటన చేయడానికి బయలుదేరతాడు. ఆశ్చర్యంగా రోజూ కన్నా చాలా ఎక్కువ ధనం సమకూరుతుంది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతాన్ని చేస్తాడు. ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వ సంపదలు కలుగుతాయి. అప్పటి నుంచి అతను ప్రతి నెలా ఈ వ్రతం చేసి అన్ని పాపాల నుంచి విముక్తిని పొంది అతి దుర్లభమైన మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఈ వ్రతం ఏ మనుష్యుడు చేస్తాడో అతనికి సర్వ దుఃఖములు తొలగుతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారు అని శౌనకాది మహామునులు సూత మహర్షిని కోరుతారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడువక చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక కట్టెలమ్మేవాడు అక్కడికి అనుకోకుండా వస్తాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తాడు. అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడాన్ని చూసి ఆ బ్రాహ్మణుడికి దాని విశేషమేమిటి చెప్పమని అడుగుతాడు. బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదురుతుంది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చేయాలని సంకల్పించుకుంటాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తామని అనుకుంటాడు. అనుకోవడమే తడవుగా ఎప్పటికన్నా ఎక్కువ ధనం వస్తుంది. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతాన్ని చేస్తాడు. నిర్మలమైన మనస్సుతో మంచి అట్టిపండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలైన వాటిని సేకరించి భక్తితో వ్రతం ఆచరించి నైవేద్యాన్ని పెడతాడు. ఈ వ్రత మహత్యంచే అతడు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరుతాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథ ద్వితీయాధ్యాయః సమాప్తం. అధ తృతీయాధ్యాయః ప్రారంభం. పూర్వము సత్యవాక్కు గల ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. అతడు సత్ప్రవర్తన కలిగి ఉండేవారు. అతను భద్రశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యవ్రతం ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతము చేస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏమి వ్రతము, దీని ఫలితము ఏమిటి అని అడుగుతాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి చేస్తున్నాను అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయిన లీలావతికి ఈ విషయాన్ని చెప్తాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కుకుంటాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద ముప్పులు అనే మాట ఊరికే రాలేదు కదా. అమ్మాయికి కళావతి అని నామకరణం చేస్తాడు. కానీ ఆ వేడుకలలో స్వామివారిని మరుస్తాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయస్సు వస్తుంది. భార్య సత్యదేవుని మొక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా అమ్మాయి పెళ్లిలో చూస్తాములే అని మాట దాటవేస్తూ ఉంటాడు. తగిన వరుడిని గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడు అయిన వైశ్య కుమారుడున్నాడని విని అతనితో పెళ్లి నిశ్చయించుకుంటారు. అప్పుడైనా మాట నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో పడి దేవుణ్ణి మరుస్తాడు. దేవుడి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. దాంతో నారాయణమూర్తికి కోపగించిన వాడై తగిన సమయం కోసం వేచి ఉంటాడు.
కొంతకాలమయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడుండే రత్నసానుపురానికి వెళ్తారు. ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి శపిస్తాడు. ఆ శాపవశముచే ఎవరో చేసిన నేరానికి వీళ్లు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుంచి సొమ్మును దొంగలించి భటులు వెంటబడుతూ ఉంటే బయటపడడానికి ఆ వైశ్యులున్న చోట ఆ డబ్బును వదిలేసి పారిపోతారు. ఇంకేముంది, ఆ భటులు మామ అల్లుణ్ణి పట్టుకొని పోతారు. రాజు వారిని భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా స్వాధీనపరుచుకుంటాడు. వాళ్ళు కష్టాలలో అక్కడికి ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి శాపవసానం ఇక్కడ ఇంటి దగ్గర కూడా పరిస్థితి చాలా విషమిస్తుంది. తినడానికి తిండి లేక, సరైన ఆరోగ్యం లేక ఇల్లాలు ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించి బతుకుతూ ఉండేవారు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరింట్లో సత్యనారాయణ వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరిన తన కుమార్తెను ముందుగా విషయం వినకుండా నానా దుర్భాషలాడుతుంది తన తల్లి. తర్వాత విషయం విని తన తప్పు తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చేయాలని నిశ్చయించుకొని భర్త అల్లుడి రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ వ్రతాన్ని నిష్టగా చేసి భక్తితో దేవుణ్ణి వేడుకుంటుంది. తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కరిగిన సత్యదేవుడు వెంటనే తిరిగి చర్య తీసుకుంటాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇమ్మని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని చెప్తాడు. సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన స్వప్నం వృత్తాంతాన్ని చెప్పి ఆ వైశ్యులను చెరసాల నుంచి విడిపిస్తాడు. ఆ వైశ్యులకు ఇంక భయం లేదని, దైవవశము వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వాళ్ళకి స్నానాలు చేయించి మంచి బట్టలు ఇప్పించి వాళ్ళకి రెట్టింపు డబ్బులు ఇచ్చి వెళ్ళిరమ్మని ఆశీర్వదిస్తాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథ తృతీయాధ్యాయః సమాప్తం. అధ చతుర్థాధ్యాయః ప్రారంభం. రాజు వద్ద ధనము తీసుకొని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏమి ఉంది అని అడుగుతాడు. వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయకపోగా పొగరుగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగలించుకోవడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు పొమ్మని పరిహాసాలాడుతాడు. తదాస్తు అని అంతర్ధానం అవుతాడు. దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్లుగానే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పని అయి దుఃఖించసాగుతాడు.
అల్లుడు వెంటనే, మామ, ఇది ఆ త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడిలాగా ఉన్నాడు. ఎలాగైనా అతని వద్దకు వెళ్ళి వేడుకుందాం పదండి అని అంటాడు. అలాగే మామ అల్లుడు త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన్ని చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకుంటారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడకండి, నువ్వు నీ మాటను మరిచావు, నన్ను నా పూజను మర్చావు, అందుకే నీకు మాటి మాటికి దుఃఖం కలుగుతుంది అని అంటాడు. అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవదేవుణ్ణి కీర్తిస్తాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయమోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనాన్ని గుర్తించలేదు. మూఢుడైన నేనెలా తెలుసుకుంటాను? కావున ఆగ్రహించక ప్రసన్నుడు కమ్ము. నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తాను. నాకు నా ధనాన్ని తిరిగి ప్రసాదించు స్వామి అన్న ప్రార్థనకు ప్రసన్నుడైన ఆ దేవదేవుడు వారి కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనముతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణాన్ని మొదలు పెడతారు. తన ఊరు సమీపిస్తుండగానే వాళ్ళు వస్తున్న విషయాన్ని చెప్పమని తన భటుల్ని పంపిస్తారు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తూ ఉంటారు. అది చివరిలో ఉంటుంది. ఆ సంతోష వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించుకొని కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్తుంది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుకొని వస్తుంది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేస్తాడు. కళావతి భర్త కనిపించకపోవడంతో ఎంతో దుఃఖిస్తుంది. ఆమె దురవస్థ చూసి తండ్రి, బంధువులందరూ బాధపడతారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇది అంతా ఆ భగవంతుని మాయ, ఆ నారాయణుని యొక్క మాయను తెలుసుకొన శక్తులెవరికి అని విలపిస్తుంది. కళావతి తన భర్తతో సహగమనం చేయడానికి ఉద్రిక్తురాలవుతుంది. ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుణ్ణి పూజ చేస్తాను అని ఆ దేవుడిని తలచి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై ఆకాశవాణిగా ఇలా పలుకుతాడు. సాధు, నీ కుమార్తె నా ప్రసాదాన్ని తినకుండా భర్తను చూడడానికి పరుగెత్తుకొని వచ్చింది. అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంటికి పోయి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది అని చెప్తాడు. కళావతి అలాగే చేస్తుంది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకి చేరుతాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుడి పూజ చేసి ఆ తర్వాతే ఇంటికి వెళ్తాడు. అప్పట్నుంచి ప్రతి పౌర్ణమికి, సంక్రాంతికి ఈ వ్రతం ఆచరించి ఇహపర సుఖములను పొందుతాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథ చతుర్థోధ్యాయః సమాప్తం. అధ పంచమాధ్యాయః ప్రారంభం. ప్రజారంజకంగా పాలించే తుంగధ్వజుడనే రాజు కలడు. ఒకసారి అతను వేటకు పోయి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు.
అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తితో ప్రసాదాన్ని తీసుకుని వచ్చి ఇస్తారు. వారు హీన కులస్తులు అని వారు ఇచ్చిన ప్రసాదం భుజించడం ఇష్టం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతను 100 కుమారులు మరణిస్తారు. ధనధాన్యాలు అన్నీ నశిస్తాయి. రాజు సత్యదేవుడిని లెక్క చేయకపోవడం చేతనే ఇలా జరిగిందని గ్రహించి ఆ గోపకుల దగ్గరకు వెళ్ళి వాళ్లతో కలిసి సత్యనారాయణ పూజను చేసి ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. అప్పుడు అతని 100 కొడుకులు ధనధాన్యాలు తిరిగి పొందుతాడు. ఓ మునులారా, చూసారా, ఎవరు మిక్కిలి దుర్లభమైన ఈ సత్యనారాయణ పూజ చేస్తారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యాలు పొందుతారు. 4 వర్ణములలో ఏ వర్ణం వారైనా ఈ పూజను చేయవచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయాన్ని కోల్పోతాడు, చివరికి సత్యపురమునకు చేరుతాడు. శౌనకాది మునులు ఏ వ్రతముచే మనుష్యుడు దుఃఖం నుంచి ముక్తి గల వాడవుతాడో అట్టి సత్యనారాయణ వ్రతము మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేషమైన ఫలప్రదం కలది. ఈ దేవుడిని సత్యేశ్వరుడని, సత్యనారాయణుడని, సత్యదేవుడని వ్యవహరిస్తారు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యం ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారి పాపములు సత్యదేవుని కృపచేత నశిస్తాయి అని శౌనకాది మహామునులకు సూతుడు ఈ విధంగా వివరించాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథ పంచమాధ్యాయః సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.